తెలుసుకున్నావు?
ఒక చిన్ని బుక్.
ఓ, చిన్ని బుక్ అంటే దేనికి?
ఫోన్ నంబర్స్ రాసుకోవడానికి లేదా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ రాసుకోవడానికి.
Okay, pocket book.
హ్మ్.
ఒక pocket book. Okay, nice idea. అంటే మనం ఇప్పుడు బయట కొనుక్కోకుండా ఈ పాకెట్ బుక్ని మనమే వాడుకోవచ్చు అన్నమాట.
హ్మ్.
ఓకే, ఏం పేపర్స్?
నేను వాడిన బుక్‌లో లాస్ట్‌లో కొన్ని పేజెస్ ఉంటే అవి తీసాను.
ఆహా.
ఏంటి?
అయితే ఇప్పుడు మనం బుక్ చేయబోతున్నాం. ఓకే, ఇలాగ ఎంత చిన్నగా కట్ చేస్తావు నువ్వు?
ఇంకొకసారి ఇంకొక 2 టైమ్స్ కట్ చేయాలి.
ఓకే, ఈ బుక్ అయ్యేలోపు మనం సరదాగా ఒక కథ విందామా?
హ్మ్.
ఓకే, కథ శ్రీకృష్ణ దేవరాయల దగ్గర మొదలవుతుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు కథని చిన్నప్పుడు సరదాగా పడుకునే ముందు పిల్లలకి కథలు చెప్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అంటే ఫోన్లు వచ్చినాయి, వాళ్ళని మనం భరించలేక వాళ్ళకి ఫోన్ ఇచ్చేసి పడుకోబెట్టేస్తున్నాం. అలా కాకుండా పాత పద్ధతులు మనం ఇప్పుడు కొంచెం ఎలా ఉంటాయో చూద్దాం. అయితే ఇప్పుడు కథ వచ్చేసరికి శ్రీకృష్ణదేవరాయల తల్లి అయినటువంటి నాగాంబ చనిపోయే ముందు తన కుమారుని తన వద్దకు పిలిచి, నాయన, నాకు మామిడి పండ్లు తినాలి అని ఆశగా ఉంది అని చెప్పింది.
హ్మ్.
అప్పుడు రాయల వారు వెంటనే సేవకులను పిలిచి దుకాణానికి వెళ్ళి ఏ విధంగా అయినా మామిడి పండ్లను తీసుకుని రావాల్సిందిగా ఆజ్ఞాపించారు.
అవునా?
అయితే ఆ సేవకులు దుకాణాలన్నీ తిరిగి మామిడి పండ్లు దొరకలేదు. ఇక చేసేది ఏమీ లేక తేనెలో నానబెట్టిన మామిడి చిన్న బద్దలను తీసుకువచ్చారు. కానీ అప్పటికే ఆయన తల్లి మృతి చెందింది. తన తల్లి ఆఖరి కోరికను తీర్చలేనందున రాయలు చాలా కాలం ఎంతో బాధపడ్డారు. కొంతకాలం తర్వాత తల్లి జ్ఞాపకానికి రాగా రాయలవారు తన గురువులైన తాతాచార్యుల వారితో, నా తల్లి చనిపోయే ముందు మామిడి పండ్లు మామిడి పండ్లు అని కలవరించి చనిపోయింది, నేను ఆమె కోరికను తీర్చలేకపోయాను అని చెప్పి వివరించారు. దానికి తాతాచార్యుల వారు, మీరు చింతించవద్దు, ఈ బాధను పోగొట్టుకోవడానికి ఒక మార్గం ఉన్నది. మీ తల్లిగారి తిథినాడు బంగారంతో తయారు చేసిన మామిడి పండ్లను బ్రాహ్మణోత్తములకు దానం చేసినట్లయితే మీ తల్లిగారి ఆత్మ శాంతిస్తుంది అని చెప్పారు.
బంగారపు మామిడి పండ్లా?
ఎస్, బంగారపు మామిడి పండు.
అంటే మామిడి పండు అది తినరు, బంగారపు మామిడి పండు శాంతిస్తుంది అని చెప్పారు. అందుకు సమ్మతించిన రాయల వారు ఆనాటి నుండి తన తల్లి తిథి నాడు బంగారు మామిడి పండ్లను ఉత్తమమైన బ్రాహ్మణులకు దానం ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ విధంగా దానం చేయడం వలన ధనాగారంలో ఉన్న బంగారం అంతా కరిగిపోసాగింది. ఇది ఈ విధంగా కొనసాగితే రాజ్యానికే ప్రమాదం జరుగుతుందని భావించిన కవులంతా ఈ విషయం గురించి చర్చలు జరిపి చివరకు ఏ విధంగానైనా రాయల దృష్టిని ఈ సువర్ణఫల దానం నుంచి మళ్లించాలని నిశ్చయించుకున్నారు. వింటున్నారా మీరు?
హ్మ్. హ్మ్.
దీనికి రామలింగ కవి ఒక్కడే సమర్థుడని భావించి, రామలింగ తనకు మించిన దానం చేయరాదని పెద్దల నానుడి కదా, శాస్త్రాలు కూడా ఇవే ఘోషిస్తున్నాయి. ఈ విధంగా దానం చేస్తూ పోయినచో చివరకు రాజ్యము ధనశూన్యమగును. ధనశూన్యం అంటే ఏంటి?
ధనం అయిపోవడం.
రాజ్యంలో ఉన్న ధనమంతా అయిపోయిద్ది అని చెప్పారు. కనుక నీవు ఏ విధంగా అయినా రాయల వారి చేత ఈ దానాలు ఆపించాలి అని కోరారు. అందుకు సమ్మతించిన రాయలింగడు తగు సమయం కొరకు వేచి చూడసాగాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత రాయలవారి తల్లి తిథి దగ్గరకు వచ్చింది. రాయలవారి తల్లి తిథి దగ్గరకు వచ్చింది.
అక్క, అక్కడ క్లిప్ ఉంటది, ఒకసారి తీసుకురావా?
చోతఫల దానం పుచ్చుకొనుటకు తరచి రావాల్సిందిగా రాయలు చాటింపు వేయించారు. అంటే తిథి దగ్గరకు వస్తుంది కదా, తిథి దగ్గరకు వస్తుంది. ఈ బంగారు మామిడి పండ్లు తీసుకోవాల్సిందిగా చాటింపు వేయించారు.
ఇల్లు తీసుకొస్తారు.
దానితో బ్రాహ్మణులంతా తండోపతండాలుగా తరలివచ్చారు. అంటే బంగారం ఇస్తున్నారు కదా, అందుకని దాన్ని తీసుకోవడానికి తండోపతండాలుగా తరలివచ్చారు. రామలింగ కవి వారందరినీ ఒక దొడ్డిలోనికి తీసుకొని వచ్చారు. అంటే ఒక చోటకి తీసుకొచ్చారు. అక్కడ కుమ్మరి వారితోనూ ఒక కొలిమి ఏర్పాటు చేయించాడు. అక్కడకు వచ్చిన విప్రులతో, అయ్యా, మీరు సువర్ణ ఫలమును ఎక్కువగా పొందు మార్గమును చెప్తాను వినండి అని చెప్పాడు. ఈ కొలిమి వద్దకు ఎవరు ఎక్కువ వాతలు పెట్టించుకుంటారో వారిని చోత ఫలములు లభిస్తాయి అని చెప్పాడు.
నా బాక్స్ పెట్టుంటది చిన్న.
వింటున్నావా?
ఇదేంటిదో మీకు తెలుసా?
ఓ, ఏంటిది?
Wedding card.
ఓహో, వెడ్డింగ్ కార్డ్. ఎవరి వెడ్డింగ్ కార్డ్ ఇది?
మా చుట్టాలది. ఇదిగో మా అక్క వెళ్ళి పేపర్ క్లిప్ తెచ్చిందనమాట.
ఓ, thank you so much అక్కయ్య.
ఇది పెడితే కొంచెం గట్టిగా ఉండి అతుక్కుంటుంది అనమాట.
ఆహా! గమ్ము రాసావా? ఓకే. హుహు.
దీన్ని కాసేపు పక్కన పెడతాం.
హ్మ్.
ఇప్పుడు మనం దీన్ని కట్ చేయాలి.
హుహు. శుభలేఖని కట్ చేస్తున్నావా? అయితే మనం కథ తర్వాత చెప్పుకుందాం. అప్పుడు మీరు అట్ట బయటతో చేస్తావా? లేదంటే లోపలున్న కార్డుతో చేస్తావా?
లోపల దాంతో.
ఓకే. ఇంకేమైనా ఉందా మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సింది?
లోపల ఇది కట్ చేసిన తర్వాత దాని సైజ్కి తగ్గట్టు బుక్ కవర్ డ్రా చేసుకొని దాన్ని కట్ చేసి అంటించాలన్నమాట.
హుహు.
2 వచ్చాయి.
ఓహ్! హాయ్ కేశవ్ కుమార్ గారు, జితేంద్ర అవనిగడ్డ గారు హాయ్. ఏంటి ఇంకేం వెతుకుతున్నారు మీరు?
స్కేల్.
కథ కంటిన్యూ చేద్దామా? వద్దులే. ఇది అయిపోయిన కథ కంటిన్యూ చేద్దాం. ఇక్కడ వరకు చెప్పిన కథ గుర్తుపెట్టుకోండి.
దీనికి మార్కింగ్స్ తీసుకుంటున్నాను అనమాట.
బయట బుక్ అట్ట రావడానిక? బుక్ అట్ట కోసం మనం మార్కింగ్స్ తీసుకుంటున్నాం. ఈ బుక్లో పేపర్స్కి ఎన్ని పేపర్స్ వాడారు మీరు? Complete book papers.
8 or 10 వాడచ్చు.
ఓకే. ఇప్పుడు కట్ చేయడం కోసం స్కేల్తో కొడుతున్నావా? ఇటుపక్క ఏంటది ఎక్స్ట్రా?
ఇది మిడిల్లో పార్ట్ అనమాట. ఇది ఫ్రంట్ వస్తుంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ గీయాలి.
ఆహా! సేమ్ దాంట్లో కంప్లీట్గా వచ్చేస్తుందా?
ఇప్పుడు సిజర్తో బార్డర్ కట్ చేయాలా?
హ్మ్.
ఓకే. మనకి ఎంతసేపు పట్టవచ్చు ఈ బుక్ కట్ చేయడానికి, తయారు చేయడానికి? అయిపోయిందిగా బుక్.
హ్మ్. కానీ దీని మీద కొంచెం డెకరేషన్ చేయాలి.
ఓకే.
అది గూడా మనం వెడ్డింగ్ కార్డ్ నుంచే తీసుకుంటాం అనమాట.
డెకరేషన్, డెకరేషన్ కూడా వెడ్డింగ్ కార్డ్ నుంచే తీసుకుంటున్నా. అయితే మనం
ఇలాంటివి 2 చేయాలి.
అంటే ఇంట్లో పడేసే వెడ్డింగ్ కార్డ్స్ని తీసుకుని యూస్ఫుల్ అయ్యే ఒక బుక్ని చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి దేనికి కట్ చేయడం?
ఎనకాల ఏంటంటే పేర్లు కోసం, పేర్లు రాయడం కోసం ప్రింటింగ్ చేస్తారు గదా!
ఆహా!
సో, ఎనకాల వేరేదుంటది గదా! ఎనకాల కోసం కట్ చేస్తున్నాం.
ఓకే. పేర్లు కనిపిస్తున్నాయి. ఓకే. ఈలోపు మనం కథ కంటిన్యూ చేద్దాం.
హ్మ్.
ఇప్పుడు కథ వచ్చేసరికి అయితే రాయల వారు తల్లి తిథి దగ్గరికి వస్తుందని చాటింపు వేయించారు కదా. అప్పుడు దాన్ని తీసుకోవడానికి బ్రాహ్మణులంతా ఏకపడ్డారనమాట. అప్పుడు రామలింగ కవి వారందరినీ ఒక చోటకి తీసుకువెళ్ళి అక్కడ కుమ్మరి వానితో ఒక కొలిమి ఏర్పాటు చేశారు.
హ్మ్.
కుమ్మరి వారంటే ఎవరో తెలుసా మీకు?
పాటర్స్. పాటర్స్.
పాటర్స్ కాదు, కమ్మరి.
హ్మ్.
కమ్మరి వారంటే మనకి కొడవలి అవన్నీ చేస్తారు కదా మంట పెట్టి,
హ్మ్. హ్మ్.
అవి ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చిన విప్రులతో, అయ్యా మీరు సువర్ణ ఫలమును ఎక్కువగా పొందు మార్గం చెప్తాను వినండి అన్నాడు. అంటే ఎక్కువ ఫలాలు కావాలంటే, ఎక్కువ గోల్డ్ మామిడి పళ్ళు కావాలంటే ఏం చేయాలో చెప్తా అన్నాడు.
హ్మ్.
ఈ కొలిమి వద్దకు ఎవరు ఎక్కువ వాతలు పెట్టించుకుంటారో వారికి అన్ని చూత ఫలములు లభిస్తాయి అని చెప్పాడు.
హ్మ్.
అయినప్పటికీ అక్కడకు వచ్చినటువంటి బ్రాహ్మణులు ఒక్కొక్కరు ఒక్కొక్క వాత మాత్రమే పెట్టించుకుని ఒక్క ఫలం మాత్రమే తీసుకువెళ్ళారంట. అయితే వారిలో అత్యాసపరుడైన ఒక బ్రాహ్మణుడు తనకు 2 ఫలములు కావాలని 2 వాతలు పెట్టించుకున్నాడు. ఆ తరువాత రాయల వద్దకు వెళ్ళి తనకు 2 చూత ఫలములు కావాలని వాదించడం మొదలుపెట్టాడు. 2 వాతలు పెట్టించుకున్నాడు కదా, నాకు 2 గోల్డెన్ మ్యాంగోస్ కావాలి అని అడిగాడంట. అందరికి ఇచ్చినట్టే నీకు కూడా ఒక ఫలమే ఇస్తాను, కానీ 2 ఎందుకు ఇవ్వాలి అని రాయలు అడగ్గా అతడు, ప్రభు, అక్కడ వారు ఎన్ని వాతలు పెట్టించుకుంటారో అన్ని ఫలాలు ఇస్తారు అని నాకు చెప్పారు.
హ్మ్.
అందువల్ల నేను 2 వాతలు పెట్టించుకున్నాను కాబట్టి నాకు 2 ఫలాలు ఇవ్వాలి అని అడిగాడు. రాయలు అప్పుడు ఆ బ్రాహ్మణుతో, నీతో ఈ విధంగా చెప్పిన వారెవరో నాకు చూపిస్తావా అని అడిగాడు. అంతటా ఆ బ్రాహ్మణుడు రాయల్ని ఒక చోటకు తీసుకువెళ్ళి రామలింగ కవిని చూపించాడు. అక్కడ రామలింగ కవిని చూసిన రాయలు, ఈ కొంటె పని నీదేనా రామలింగ అని అడిగాడు. దానికి రామలింగుడు, ప్రభు, నా తల్లిగారు వాతరోగంతో చనిపోయింది. ఆవిడ చనిపోయే ముందు, కుమార, నేను ఈ బాధను భరించలేకుండా ఉన్నాను, అందుకని 2 వాతలు పెట్టినట్లయితే ఈ బాధ తగ్గుతుంది అని అడిగింది. నేను కూడా సరేనని వాతలు పెట్టుటకు కొడవలి కాల్చుతుండగా అందులోనే ఆమె మరణించింది. ఆమె ఆత్మశాంతి కోసమే నేను నాటి నుండి బ్రాహ్మణులకు వాతలు దానమిస్తున్నాను అని చెప్పాడు. తన చాదస్తమును తనకు తెలియచెప్పుటకు రామలింగడు ఎన్నుకున్న ఈ మార్గమును చూసి రాయలు మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పటి నుండి వచ్చినటువంటి బ్రాహ్మణులు తగు విధముగా తృప్తిపరిచాడు. తరువాత ఇంకెన్నడు రాయలు వారు ఇటువంటి దానాలను చేయకుండా ఉన్నారన్నమాట. అంటే రాయలవారి అమాయకత్వాన్ని రామలింగ కవి ఈ విధంగా తొలగించాడు.
హ్మ్.
వావ్, బుక్ కంప్లీట్ అయిపోయింది ఈలోపే.
హ్మ్.
నైస్. బుక్ అతకపోయిందా ఇప్పుడు?
కొంచెం టైం పడుతుంది.
ఓకే, ఇప్పుడు డెకరేషన్ బ్యాలెన్సా?
హ్మ్.
ఓకే, ఇప్పుడు మనం చూద్దాం పైన ఎలా డెకరేషన్ వస్తుందో.
డెకరేషన్‌కి ఇందాక వెడ్డింగ్ కార్డ్ లోపలిది తీసుకుంటాం అన్నమాట.
వెడ్డింగ్ కార్డు లోపల ఉన్న ఏం తీసుకుంటాం?
ఇక్కడ వినాయకుడి బొమ్మ ఉంది కదా, దీన్ని కట్ చేస్తాను ఇప్పుడు.
ఓకే.
ఈరోజు కథ ఎలా ఉందండి ఇంతకీ?
బాగుంది.
అయితే రోజుకో కథ తెలుసుకుందాం మనం. ఇందులో నీతి ఏంటి?
హ్మ్.
ఈ కథలో నీతి వచ్చేసరికి ఎవరు చెప్పిందైనా గుడ్డిగా నమ్మి దాన్ని పాటించకండి, మూఢనమ్మకాలను వదిలిపెట్టండి.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఓకే, చిన్న బుక్ మీద అంటించే లైన్ కోసమా ఇది?
హ్మ్.
తర్వాత ఇది కట్ చేసినాక ఇది ఎందుకైనా ఉపయోగపడుతుందా మనకి?
వాడొచ్చు. ఇవి ఈ దేవుడి బొమ్మలు కట్ చేసి దేవుడి బుక్స్‌కి డెకరేషన్‌గా ట్రై చేయొచ్చు.
Okay, nice idea. Save paper, save trees. మీరు బయట ఒక బుక్ కొనడం వల్ల అందులో వచ్చే వైట్ పేపర్లు చెట్ల నుంచి వస్తాయి కాబట్టి ఆ చెట్లన్నీ కొట్టేసి ఆ వైట్ పేపర్స్ వాడాల్సి వస్తుంది. అంటే మీరు ఎక్కువ పేపర్స్ కన్జ్యూమ్ చేస్తుంటే ఎక్కువ చెట్లు నరికేయాల్సి వస్తుంది. కానీ ఇలా మనం వేస్ట్గా పడేసే పేపర్స్ని యూస్ చేసి బుక్ చేసుకున్నప్పుడు ఎన్నో కొన్ని పేపర్స్ని సేవ్ చేస్తాం కదా. ఆ విధంగా మనం ట్రీస్ని కూడా సేవ్ చేసిన వాళ్ళం.
హ్మ్.
ట్రీస్ని సేవ్ చేస్తే మన ఫ్యూచర్ జనరేషన్స్ని కూడా సేవ్ చేసినట్టే. Nice idea. మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది?
హ్మ్. పేపర్స్‌ని సేవ్ చేద్దామని అనుకున్నప్పుడు పక్కనే వెడ్డింగ్ కార్డ్స్ కనిపించాయన్నమాట. సో, ఏమన్నా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను.
ఓకే, ఏంటి ఏం వెతుక్కుంటున్నారు? మీకు ఏం కనిపించలేదు?
ఇక్కడ కొంచెం కట్ చేద్దామని.
ఓకే, బుక్ కరెక్ట్గా రెక్టాంగులర్ షేప్లో ఉండకుండా ఒక సైడ్ కట్ చేస్తున్నారు డెకరేషన్కి.
హ్మ్. యెస్.
ఇలా పిల్లలకి ఏదో ఒక క్రాఫ్ట్ వర్క్ నేర్పిస్తే వాళ్ళు కూడా మొబైల్ ఫోన్స్ తగ్గించి వాళ్ళలో ఉన్న క్రియేటివిటీ పెరుగుతుంది అన్నమాట. ఇది వాళ్ళ ఫ్యూచర్కి బాగా ఉపయోగపడుతుంది.
గట్టిగా ఉందా? కట్ అవ్వట్లేదా?
హ్మ్.
ఇప్పుడు మనం 8 పేపర్స్ ఫోల్డ్ చేసామా? 6?
8.
8 ఫోల్డ్ చేసినప్పుడు ఎన్ని పేపర్స్ వస్తున్నాయి? ఎన్ని ఫోల్డ్స్ చేసాం?
1, 2, 3 folds.
3 folds అంటే 3 ఎయిట్సా?
హ్మ్.
కాదు,
హ్మ్.
1 చేస్తే 16 అవుతుంది, 2 చేస్తే 32 అవుతుంది. 64 పేజెస్ ఇప్పుడు ఇవి. ఓకే, 64 పేజెస్తో మనం ఇప్పుడు చిన్న పాకెట్ బుక్ చేస్తున్నాం.
హ్మ్.
<laughs> అంత ఈజీ కట్ అవ్వట్లేదు.
ఈ కట్టింగే కొంచెం టైం పడతది.
ఓకే, ఓ ఇప్పుడు మనం అట్టని కట్ చేయడానికి సిజర్స్ కూడా వాడుకోవచ్చు అనమాట బ్లేడ్తో పాటు.
హ్మ్.
ఇంతకీ ఈ బ్లేడ్ కాస్ట్ ఎంత? బాగుంది ఇది.
10 rupees.
10 rupees knife. దీన్ని steps స్టెప్స్గా కూడా వాడుకోవచ్చు అనుకుంటా కదా.
Hand blade. హ్మ్.
చూసారా, ఈ బ్లేడ్ మీద స్టెప్స్ స్టెప్స్గా ఉంది. Hello everyone, sorry, నేను ఇది వీడియో రికార్డ్ చేసేటప్పుడు పవర్ బటన్ నొక్కి పట్టుకోవడం వల్ల ఇది స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా ఏమన్నా బ్యాలెన్స్ ఉందా? ఎక్కడ దాకా వచ్చాం?
ఇంకా ఇవి 2 అంటిస్తే సరిపోతుంది.
కటింగ్ అయిపోయిందా?
హ్మ్.
ఓకే, ఇంకేమన్నా ఉందా? నీట్గా చేయాలా అంతేనా?
ఇంకొకటుంది.
ఏంటిది?
బుక్ మార్క్ లాగా ఒకటి పెడతా అనమాట.
ఓకే, మనం ఇప్పుడు బుక్ మీద డెకరేషన్ కోసం వినాయకుడిది ఇందాక శుభలేఖలోంచి కట్ చేసిన వినాయకుడి ఫోటోని అంటించాం. బాగుంది బుక్. ఇప్పుడు ఈ లైన్ ఏం చేస్తారు?
కింద అంటిస్తాను.
చూద్దాం ఈ లైన్ ఎలా ఉంటుందో. వావ్, ఇది అంటించినాక బుక్కి లుక్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఈ బుక్ మాకు ఇస్తారా మీరు వాడుకోవడానికి?
హ్మ్.
అవునా? ఈ బుక్స్ మనం అమ్ముదాం చేసి.
ఆ! ఆ! ఆ!
<laughs>
మీరు ఇంట్లో ట్రై చేయొచ్చు.
ఓకే, ఈ బుక్కి నేమ్ ఏంటి ఇంతకీ?
హ్మ్. మీరే గెస్ చేయండి. ఏమైనా మంచి పేరు పెట్టాను.
ఏమన్నా మంచి పేరు ఉంటే చెప్పండి చూస్తున్న వాళ్ళు. ఈ బుక్కి నేమ్ ఏం పెడదాం?
నేను పక్కన సైడ్ కట్ చేస్తున్నానన్నమాట.
ఓ, ఇంకా ఏంటి, ఇంకా బ్యాలెన్స్ ఉందా?
హ్మ్.
ఇంకేం బ్యాలెన్స్ ఉంది?
ఇటు సైడ్ పెడతా అన్నమాట.
ఓకే. ఆహా, ఇది మనం ఏ పేజ్లో పెట్టుకోవాలో ఆ పేజ్లో ఉంటుందా?
హుహు. ఇది బుక్ మార్క్ కాదు. ఇది కూడా డెకరేషన్‌లో పార్ట్.
ఆహా, ఓకే. బుక్ మార్క్ కూడా వస్తుంది చిన్న బుక్కి.
హ్మ్.
ఇప్పుడేంటి బుక్ మార్క్ కట్ చేస్తున్నారా?
అహా! లేదు.
ఇంకో డెకరేషనా?
హ్మ్. దీని తర్వాత బుక్ మార్క్. ఇప్పుడు మనం బుక్ మార్క్ కట్ చేస్తామన్నమాట. ఇది ఇందాక ఈ బుక్ కవర్ బుక్ కట్ చేసాం కదా!
ఆ మిగిలిన పేపరా?
Book cover. హ్మ్.
మిగిలిన శుభలేఖ, మిగిలిన వెడ్డింగ్ కార్డ్.
హ్మ్.
మీరు ఇలా ప్యాడ్ మీద కట్ చేయడం వల్ల ప్యాడ్ ఏమన్నా డ్యామేజ్ అవుతుందా? అవుతుందా?
లైన్స్ పడతాయి,
అయ్యయ్యో!
ఎక్కువ ఏమి ఉండదు.
ఓకే. ఇప్పుడు మనం
దీని లెంత్ చూసుకుంటాము,
అంత లెంత్ అవసరం లేదు కాబట్టి
కొంచెం కట్ చేస్తాం.
అదేంటి అంత కట్ చేశారు? ఎక్స్ట్రా ఎందుకు? Extra part.
కింద ఇంకొక డిజైన్ చేస్తా అన్నమాట.
ఓకే. మనం కొనే బుక్స్లో ఉండే డిజైన్ బుక్ మార్క్కి. ఇప్పుడే అందిన తాజా వార్త. తాజా వార్తలు ఏమైనా చెప్దామా?
సో ఇది బుక్ లాస్ట్లో అంటిస్తాము.
ఓకే. బుక్ లాస్ట్లో అంటించి మనం ఫోల్డెడ్ చేస్తాం. బయట అంటిస్తే బాగుంటుందేమో.
ఫోల్డ్ అవుతుంది ఇట్లాగా.
ఓకే. బుక్ దాటొచ్చిందిగా మరి.
పేజెస్
వస్తుందా? రాకూడదా?
వస్తే మళ్ళీ కట్ చేసుకోవడమే.
ఓ, ఇప్పుడైతే మళ్ళీ కట్ చేస్తారా మీరు?
అంటించడం కొంచెం కింద కనిపించాను.
Okay. By mistake extra length book మార్క్ని అంటించడం వల్ల మళ్ళీ కట్ చేయాల్సి వస్తుంది. ఓకే. ఇప్పుడు మీకు బుక్ రెడీ. దీని బుక్ నేమ్ ఏంటి ఇంతకీ? ఏదో చెప్పండి. వెడ్డింగ్తో చేసాం కాబట్టి
Mini book.
wedding mini book. Save paper, save trees. ఇంకా మీ పిల్లలకు కూడా ఇలా క్రియేటివిటీ యాక్టివిటీస్ నేర్పించడం వల్ల వాళ్ళు కూడా మొబైల్ యూస్ని, గేమ్స్ని తగ్గించి ఇలా వాళ్ళ క్రియేటివిటీని పెంచుకుంటారు. ఇంకా ఎట్ the same time మీరు పేపర్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. Hi, hello, welcome to
Welcome.
MindDropMK. Oh, a smiley. Like, share and subscribe. Thank you. Thank you. Signing off. Thank you. Bye bye. Have a nice sleep. Good night. బాగుంది.